ఇది మనది సిక్స్ ఎయిటీ నుంచి మన వరకు ఇక్కడ ట్వంటీ ఫోర్ థౌజండ్ వరకు మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ చూసుకోవచ్చు మీరు. ఇవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మన సూరత్లోనే దొరుకుతాయండి. ఇవన్నీ మన ఇక్కడి నుంచే మ్యానుఫ్యాక్చరర్ అయ్యి ప్రతి దగ్గరికి వెళ్తుంది. హైదరాబాద్ అయినా మన తెలంగాణ అయినా ఎక్కడికైనా సరే ఇక్కడి నుంచే రెడీ అయ్యి వెళ్తుంది. ఇంకా మీరు కలెక్షన్స్లో చూస్తే బ్రైడల్లోని ఫిగర్ వర్క్లో ఉన్నాయి, కలంకారీలో ఉన్నాయి, బనారసీలో ఉన్నాయి. చూడండి, ఇవన్నీ నెట్ ఫ్యాబ్రిక్లో వస్తాయి, జిమ్మీచూలో ఉన్నాయి. బనారసీ ప్యాటర్న్కి వస్తే బనారసీ ప్యాటర్న్లో కూడా మన దగ్గర బనారసీ ప్యాటర్న్లో చాలా రన్నింగ్ ఐటమ్ ఇది. యూపీ, బీహార్ అందరి దగ్గర అన్ని టేస్ట్ మన దగ్గర ఉంటాయన్నమాట. మన చాందినీ చౌక్ ఢిల్లీ ఉంది కదండి, లెహంగా ఫేమస్ అంటారు. అది కూడా మా దగ్గర నుంచే వెళ్ళేసి అక్కడ మీకు మార్జిన్ పెట్టుకొని మీకు అమ్ముతారనమాట. నమస్కారం ఫ్రెండ్స్, మన ajmera fashion ఛానల్లోకి మీకు స్వాగతం సుస్వాగతం. మనం ఇప్పుడు నేను ఇప్పుడు మీ గురించి ఒక వీడియో తీసుకొస్తాను. అది మీరు ఫిఫ్టీ థౌజండ్ ఇన్వెస్ట్ చేసుకొని లక్ష లక్షన్నర వరకు మీరు సంపాదించగలరు దానికి, అది నా గ్యారంటీ. అది వచ్చేసి మన లెహంగా కౌంటర్ అండి. లెహంగాలోని మీకు ఎలాగో తెలిసిందే కదా, ఇప్పుడు ఎలాగో మంది దసరా వస్తుంది, దివాళీ వస్తుంది, ముందుకు మన మ్యారేజ్ సీజన్ కూడా ఉంది. ఇలాంటి లెహంగాస్ మన దగ్గర only only six eighty rupees నుంచి స్టార్ట్ అయింది. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. ఇందులో ఒక ఈ కలర్ ఉంది, కోడింగ్లోని సీక్వెన్స్ వర్క్ ఉంది. ఇంకోటి ఈ కలర్ ఉంది, కొద్దిగా మిర్రర్ టైప్లో ప్యాటర్న్ ఉంది ఇది. ఇంకోటి మన సీగ్రీన్ టైప్లోని కోడింగ్ వర్క్ ఇది. ఇది కూడా కోడింగ్ వర్కే, చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ లైట్ వెయిట్ అండి. ఇవన్నీ సైడ్ లెహంగా. బ్రైడల్లో కూడా మన దగ్గర కలెక్షన్స్ ఉన్నాయి. బ్రైడల్లో మీకు కావాల్సి వస్తే బ్రైడల్లో చూడవచ్చు. కౌంటర్లో మనది బ్రైడల్ సెక్షన్ ఉంది. ఇది మనది సిక్స్ ఎయిటీ నుంచి మన వరకు ఇక్కడ ట్వంటీ ఫోర్ థౌజండ్ వరకు మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ చూసుకోవచ్చు మీరు. ఇవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మన సూరత్లోనే దొరుకుతాయండి. ఇవన్నీ మన ఇక్కడి నుంచే మ్యానుఫ్యాక్చరర్ అయ్యి ప్రతి దగ్గరికి వెళ్తుంది. హైదరాబాద్ అయినా మన తెలంగాణ అయినా ఎక్కడికైనా సరే ఇక్కడి నుంచే రెడీ అయ్యి వెళ్తుంది. మన చాందినీ చౌక్ ఢిల్లీ ఉంది కదండి, లెహంగా ఫేమస్ అంటారు. అది కూడా మా దగ్గర నుంచే వెళ్ళేసి అక్కడ మీకు మార్జిన్ పెట్టుకొని మీకు అమ్ముతారనమాట. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. చూసుకుంటే చూడండి, ఇందులోని చాలా డిజైన్స్ ఉన్నాయి. కలర్స్ కూడా మీరు వేరే వేరే కలర్స్ కూడా ఉన్నాయి. ఇందులో సెట్ టు సెట్ వస్తే ఇవి కూడా మీకు సింగిల్ పీస్ రావు. మన దగ్గర ట్వంటీ ఫోర్ థౌజండ్ వరకు మన దగ్గర లెహంగాస్ ఉన్నాయి. ట్వంటీ ఫోర్ థౌజండ్ ఏమీ కాకపోయినా మీరు తీసుకువెళ్ళి లక్ష లక్ష ఇరవై ఈజీగా మీరు అమ్ముకోవచ్చు. చాలా హెవీగా ఉంటాయి. ఇందులో మీకు చూసుకుంటే చూడండి, ఇక్కడ లేయర్ ప్యాటర్న్ వస్తుంది, can can వస్తుంది, మొత్తం మీకు ఫ్రిల్ ఉంటుంది అనమాట. ఇందులోని చూడండి, లేయర్ టు లేయర్ వస్తుంది. ప్రతి ఇండియన్ స్కిన్ టోన్కి సూట్ అయ్యేలాగా మన దగ్గర అన్ని లెహంగాస్ ఉన్నాయి. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒక వీడియోలో అన్ని లెహంగాస్ మనం కవర్ చేయలేం కాబట్టి మీకు కొన్ని కలెక్షన్స్ని తీసుకొచ్చాను. ఇది బ్రైడల్లోని, ఇది సైడల్లో చూడండి, మొత్తం కోడింగ్ వర్క్, జరీ ప్యాటర్న్లోని ఫిగర్ ప్యాటర్న్ వస్తుంది ఇది మొత్తం. ఇంకోటి ఇది వెల్వెట్లోని, ఇది కూడా coding work, zari pattern, figure ప్యాటర్న్లోని.
ఇది మరూన్ కలర్ కోడింగ్ వర్క్. ఇది చూడండి, ఇది కూడా ఫిగర్ ప్యాటర్న్లోని చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇలా చూస్తూ పోతే మీరు ఇంకా వీడియోలో చాలా పెద్దదైపోద్ది కాబట్టి మొత్తం వీడియోలో మనం చూపించలేము. ఇంకా మీరు కలెక్షన్స్లో చూస్తే బ్రైడల్లోని ఫిగర్ వర్క్లో ఉన్నాయి, కలంకారీలో ఉన్నాయి, బనారసీలో ఉన్నాయి. చూడండి ఇవన్నీ, ఇవన్నీ కెమెరామ్యాన్కి నేను చెప్తున్నాను, చూ చూపించాను ఇవన్నీ. చూడండి ఇవన్నీ, ఇవన్నీ చూడండి. ఫిగర్ ప్యాటర్న్లోని పీకాక్లోని చాలా వెరైటీస్ ఉన్నాయి. నెట్ ఫ్యాబ్రిక్లో వస్తాయి, జిమ్మీచూలో ఉన్నాయి. బనారసీ ప్యాటర్న్కి వస్తే బనారసీ ప్యాటర్న్లో కూడా మన దగ్గర బనారసీ ప్యాటర్న్లో చాలా రన్నింగ్ ఐటమ్ ఇది. యూపీ, బీహార్ అందరి దగ్గర అన్ని టేస్ట్ మన దగ్గర ఉంటాయన్నమాట. మీరు ఏం చేయక్కర్లేదు, స్క్రీన్ మీద నంబర్ ఉంది కదా, దానికి ఫోన్ చేయండి. మీరు పీడిఎఫ్ అడిగితే మా ఆన్లైన్ టీం ఉంది, పీడిఎఫ్ ఇస్తారు మీకు. పీడిఎఫ్ చూసుకోవచ్చు. పీడిఎఫ్లో మీకు అర్థం కాకపోతే మీకు మన వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. వీడియో కాల్ ఫెసిలిటీ మీకు వీడియో కాల్ చేసి ఈజీగా మీకు చూపిస్తారనమాట. ఏవైతే మీకు నచ్చిందో అది మాకు ఆర్డర్ పెట్టవచ్చు. లేదు మీరు రావాలనుకుంటే డైరెక్ట్గా మనకి సూరత్ రండి. సూరత్ వచ్చిన తర్వాత మన దగ్గర పిక్ అండ్ డ్రాప్ ఫెసిలిటీ ఉంది. మన కార్ వెళ్ళి మీకు పికప్ చేసుకుంటుంది, మళ్ళీ మీకు డ్రాప్ చేస్తుంది షాపింగ్ అయినా. మీరు ఈజీగా రెంటల్ బిజినెస్ కూడా చేసుకోవచ్చు. రెంటల్ బిజినెస్లో ఒక లెహంగా చొప్పున మీకు టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఈజీగా మీకు ప్రాఫిట్ వస్తుంది అనమాట. లెహంగా ప్యాకింగ్ వస్తే ప్యాకింగ్ మనది ఇలా ఉంటుంది సార్, ఇలా ఉంటుంది మన ప్యాకింగ్ వస్తుంది, బ్యాక్ ప్యాకింగ్ వస్తుంది, సింగిల్ పీస్ లెహంగా ఉంటుంది. ఇందులో మీకు కలర్స్ కావాలంటే కలర్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇవన్నీ మన అంతా స్టాక్ అనమాట. ఇప్పుడు పండగ సీజన్ కాబట్టి మా దగ్గర చాలా సెల్లింగ్ లో ఉన్నాయి. ఇంకా కస్టమర్స్ కూడా మారు వచ్చారు. ఇప్పుడు లెహంగాస్ కావాలనేసి కస్టమర్స్ కూడా వస్తూనే ఉంటారు ఇక్కడికి. కాబట్టి మీరు త్వరగా ఎంత బేగ అయితే అంత బేగ మీరు ఆర్డర్ పెట్టండి. చూసుకోవచ్చు, ఇది ఇది ఒక వేరే డిజైన్ సీక్వెన్స్ ప్యాటర్న్ లోని మీకు క్యాటలాగ్ వస్తుంది. ఇలా క్యాటలాగ్ మీరు షో చేసుకొని ఈజీగా మీకు ప్రాఫిట్ చేయించుకోవచ్చు. మా డమ్మీలో కూడా మీరు చూడొచ్చు. ఇది ఇది హ్యాండ్ వర్క్ ప్యాటర్న్ అనమాట. ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది దుపట్టా వస్తుంది, ఇది స్లీవ్స్ అన్నమాట. చూడండి మొత్తం హ్యాండ్ వర్క్ ప్యాటర్న్ లో చాలా మంచి పీస్ ఇది, చూసుకోవచ్చు. ఇలాంటి వెరైటీస్ మా దగ్గర చాలా ఉన్నాయి. చాలా ఫోర్ పీసెస్ సెట్ వస్తే ఫోర్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. మీరు ఏం చేయనక్కర్లేదు, స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, దానికి ఫోన్ చేయండి. ఈజీగా మీరు ఈజీగా ఇంట్లో కూర్చొని ఈజీగా మీరు అమ్ముకోవచ్చు. అమ్మలేకపోయినా మీరు ఈజీగా రెంటల్ బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. కాబట్టి మీ స్క్రీన్లో ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే మీకు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకేదైనా వీడియో మీకు కావాలంటే అది నా కమెంట్ సెక్షన్లో చెప్పండి, ఏ వీడియో నేను తేవాలో. అంతవరకు జై హింద్, జై భారత్.